సమరసత సేవా ఫౌండేషన్ కాకినాడ జిల్లా బాల వికాస కేంద్రాల వార్షికోత్సవ వేడుకలను పిఠాపురం శ్రీ సూర్యరాయ గ్రంథాలయ భవనంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆర్థిక సహకారంతో దేవాలయాల నిర్మాణం జరిగిన ఎస్సీ, ఎస్టీ మత్స్యకార గ్రామాల నుండి ఈ విద్యార్థులు పాల్గొన్నారు. వివిధ రకాల శ్లోకాలు, ఆటపాటలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కేంద్రాల ద్వారా చిన్నప్పటి నుండే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను బోధించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని ప్రాంత ధర్మ ప్రచారక్ ముద్దు సాయిరాం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ గోదావరి విభాగ సహ వ్యవస్థ ప్రముఖ పెమ్మరాజు సత్యరామచంద్రరావు, జిల్లా బాల వికాస కేంద్రాల ప్రముఖ గుండు విశ్వనాథ మాస్టారు, గ్రంథాలయం కార్యదర్శి శంకర్రావు, జిల్లా ధర్మ ప్రచారక PADALA RAGHU, జిల్లా సహ సంయోజకుల కంబాల నారాయణరావు, దేవాలయాల జట్లు సభ్యులు కొప్పెన కోటేశ్వరరావు, మహిళా విభాగం ప్రముఖ అదట్ర వరహాల బాబు, జిల్లా మహిళా సంయోజకుల గంధం వెంకటలక్ష్మి, మండల సంయోజకుల కూరాకుల వీరబాబు, బాలబాలికలు, వాళ్ళ తల్లిదండ్రులు పాల్గొన్నారు.